Hey guys, welcome to Vilapathi YouTube channel. ఈరోజు kateramma templeకి వెళ్తున్నా. ఇన్స్టాలో ఫుల్ viral అవుతుంది ఈ kateramma temple. అయితే ఇక్కడ మీ కోరికలు 9 వారాల వరకు templeకి వెళ్తే 9వ వారం వచ్చేలోగా మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందన్నారు. ఈరోజు ఆ temple ఎక్కడుంది, అంతేకాకుండా ఇది ఎంతవరకు నిజమో చూద్దామని ఈ templeకి అయితే వెళ్తున్నా. నేను ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటూ ఉన్నా, నాకు కూడా అనుకున్నవన్నీ ఏం జరగట్లేదు. ఈ temple Hoskote దగ్గరలో ఉన్న కంబలీపుర అనే ఒక ఊరిలో ఉంది. అయితే అక్కడ చుట్టుపక్కల ఇల్లు కానీ ఏం లేవన్నమాట, మొత్తం పొలాలు. ఇదంతా ఒక దూరంగా ఉన్న ప్లేస్ తీసుకొని అక్కడ అమ్మవారిని అయితే కడుతూ ఉన్నారు. అమ్మవారి temple ముందు ఇలా చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయి, నార్మల్గా పూజకు కావాల్సినవి, అలా ఇంకా ఫుడ్ అండ్ ఈ విలేజెస్ వాళ్ళైతే వెజిటేబుల్స్, ఫ్లవర్స్ అలా అయితే అమ్ముతూ ఉన్నారు. బిజినెస్ ఐడియాస్ అన్నమాట ఇవన్నీ. temple ఎంట్రన్స్లో అయితే శక్తిపీఠం అని ఉంది. ఇక్కడ వెళ్ళగానే మన బెల్లం దీపాలు అమ్ముతూ ఉన్నారనమాట. ఈరోజు ఇక్కడ దర్శనం చేసుకోవడం చాలా మంచిది అంటూ ఉన్నారు. మనకి వెళ్ళగానే ఫస్ట్ వినాయక స్వామిని అయితే గరకతో పూజిస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి చూస్తే ఈ మర్రి చెట్టు కనిపిస్తుంది. ఈ మర్రి చెట్టుకి ఎన్ని ముడుపులు కట్టారో ఇంకా కడుతూనే ఉన్నారు. మీకు ఏదైనా అనుకున్న కోరిక జరగాలి అనుకున్నప్పుడు ఇక్కడ అమ్మవారిని 9 వారాలు దర్శించుకోవాలని ఇక్కడ ముడుపులు కడితే 100% ఖచ్చితంగా జరుగుతాయనేసి అందరూ చెప్తున్నారనమాట. 9 వీక్స్ కంప్లీట్ అయ్యేలోగా ఖచ్చితంగా మీ కోరిక అయితే తీరుతుంది అంటున్నారు. ఈ ముడుపు ఎక్కడ దొరుకుతుంది అంటే ఇక్కడే దొరుకుతుంది అనమాట. రెడ్ కలర్ క్లాత్లో ఒక టెంకాయ అయితే ఇస్తారు, పే చేయాలి మనమే. ఇంకా లోపలికి వెళ్తున్నాం. ఇలా క్యూలో వెళ్ళిన తర్వాత అమ్మవారిని చూస్తుంటే చాలా భయంకరంగా అనిపించింది అనమాట. కాళికాదేవి అన్న kateramma అన్న ఒకటే అనమాట. ఇక్కడ నుంచి నిలబడి చూస్తుంటే నిజంగా ఏదో శక్తి ఖచ్చితంగా ఇక్కడ ఉంది అని అనిపించింది. అండ్ సెకండ్, ఇక్కడ ఎక్కడ చూసినా లాక్స్ కనిపిస్తూ ఉన్నాయి కదా. ఏంటి లాక్స్ అంటే మనకి ఎవరైనా ఎనిమీస్ ఉన్నా, వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడుతున్నా, ఈ బ్లాక్ మ్యాజిక్ అంటే ఈ మధ్య చేతబళ్ళు ఇలాంటివి చాలా ఎక్కువైపోయాయి కదా. ఇలాంటివి ఏమైనా ఉన్నా, మన మీద ఏవైనా అలాంటి బ్లాక్ మ్యాజిక్లు ఏమైనా చేసినా కూడా అలాంటి వాటన్నిటి నుంచి విముక్తి చెందడానికి ఈ లాక్ అనేది ఇక్కడ వేస్తారనమాట. అప్పటి నుంచి మనం రిలీఫ్గా ఉండొచ్చు అని చెప్పారు. ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషను. మీకు ఇంకా తెలిస్తే కమెంట్ చేయండి, ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళు తెలుసుకుంటారు. ఈరోజు బెల్లం దీపాలు వెలిగిస్తే చాలా మంచిదన్నారు. ఇక్కడైతే మనస్ఫూర్తిగా కోరుకున్న నాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ పోయి హ్యాపీగా ఉండాలి అని. ఇంకా ఆ దేవుడి దయ ఇక్కడ దర్శనం అయితే మాకు 1 o'clock అని చెప్పారు. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాం దర్శనం కోసం. దర్శనం అయితే చాలా త్వరగా అవుతుంది. మెయిన్గా అమావాస్య రోజు ఈ templeకి వెళ్తే చాలా చాలా మంచిదన్నారు. ఆ రోజు మాత్రమే ఎక్కువగా ఉంటారు, మిగిలిన డేస్లో అయితే మరీ అంత ఎక్కువేమి ఉండరు. ఎక్కువగా ఈ గుళ్ళో పూజలు అంటే నార్మల్ వీక్లో అయితే ఫ్రైడే, సండే, ట్యూస్డే ఈ 3 డేస్ అనేది పూజలు చాలా బాగా జరుగుతాయని చెప్పారు.
ఇప్పుడైతే నేను ఇక్కడ అమ్మవారికి ఎదురుగా కూర్చొని ఇక్కడ
దేవుడికి మొక్కుకుంటూ కోరిక తీరాలి అనేసి ప్రశాంతంగా దీపం అయితే వెలిగిస్తూ ఉన్నాను. ఈ వీడియో చూడండి, ఇంకా లాస్ట్ వరకు చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ మొత్తం ఇస్తాయి ఈ temple ఎలా ఉంది అనేసి.
ఇంకా దర్శనమైన తర్వాత కూడా చాలా చాలా విశేషాలు ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇక్కడ నర దిష్టి నుంచి దిష్టి తీయడం, అలాగే టెంకాయతో దిష్టి తీయడం, అంతేకాకుండా ఈ లాక్స్ అనేది ఎందుకు వేశారు, ఇవన్నీ కాకుండా అమ్మవారిని కూడా నేను ఈ వీడియోలో చూపించాను అనమాట. నార్మల్గా అయితే ఫుల్గా ఎక్కువగా జనాలు ఉన్నప్పుడైతే వీడియోస్ తీయడానికి, ఫొటోస్ తీయడానికి ఆప్షన్ లేదనమాట. కానీ ఎలాగోలా కష్టపడి మీకోసం అయితే ఒక క్లిప్ వీడియో తీసుకొచ్చాను. అమ్మవారిని చూడాలనుకుంటే వెయిట్ చేసి చూడండి. దీపాలు అయితే ఇక్కడ పెడుతూ ఉన్నాను. ఒకవేళ మీరు టెంకాయ కొట్టాలి అనుకుంటే నేను అమ్మవారి స్టాచ్యూ చూపించాను కదా, అక్కడికి స్టెప్స్ ఉన్నాయన్నమాట. అక్కడికి వెళ్ళి కూడా మనం కొట్టచ్చు. కాకపోతే ఎక్కువగా జనాలు ఉన్నారు, మరి అంత దూరం వెళ్ళడం ఎందుకనేసి నేనైతే ఇక్కడే పూజ చేస్తూ ఉన్నా.
ఆ పక్క నుంచి పెట్టు.
ప్రశాంతంగా అనిపించింది నాకైతే.
రైట్ సైడ్ కింద కాలుతాను కదా.
దీపాలు పెట్టడం అయితే అయిపోయింది. ఇక్కడ అమ్మవారి దర్శనం కోసం సగం మంది వస్తే మిగిలిన వాళ్ళు ఇక్కడ నిమ్మకాయతో ఇంకా టెంకాయతో దిష్టి తీసుకోవడానికి అయితే వస్తారు. అది కూడా ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ నుంచి చూస్తే అమ్మవారి స్టాచ్యూ ఇంకా చాలా పెద్దగా అయితే కడుతూ ఉన్నారు. అది కట్టాక ఇంకా డెవలప్మెంట్ చేశాక temple ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా ఇక్కడ దిష్టి తీయించుకోవడానికి అయితే ఒక మనిషికి 30 రూపీస్ అని చెప్పారు. ఇక్కడ మరీ ఎక్కువగా ఏం లేదన్నమాట. ప్రైజెస్ అనేది చాలా రీజనబుల్గా ఉన్నాయి. మీకు నరదిష్టి అలాంటివి ఉంటే ఇక్కడ దిష్టి తీపించుకోవడం వల్ల చాలా రిలీఫ్గా ఉంటుంది. ఈ క్యూలో అందరూ వెళ్తూ ఉంటే సైడ్స్లో ఇక్కడ ఎక్కడ చూసినా ఫొటోస్, లెటర్స్, ఇంకా వాళ్ళలో ఏ చెడు ఉందో అది వెళ్ళిపోవడానికి ఇక్కడ లైక్ షుగర్ టాబ్లెట్స్, బీపీ, ఏదేదో హెల్త్ ఇష్యూస్కు క్యూర్ అవ్వడానికి ఇక్కడ అన్నీ కట్టారనమాట. మరి వాళ్ళ కోరికలు తీరాయో లేదో తెలీదు. అమ్మవారి temple కి వెళ్ళడానికి దగ్గరలో అయితే ఉన్నాము.
ఇంత కష్టపడి
వచ్చాక అమ్మవారిని చూశాక నాలో ఉన్న భయం, బాధ అన్నీ పోయాయన్నమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దాని తర్వాత అసలైంది ఒకటి ఉంది ఏంటంటే అమ్మవారి గర్భగుడి వెనక మనం ఏదైనా కోరిక కోరుకొని మనసులో జరగాలని కోరుకుంటే ఇక్కడ కాయన్ అయితే పెడితే అది అతుక్కుంటే మన కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. ఒకవేళ కింద పడిపోతే జరగదని అర్థమంట. బట్ లక్కీగా నేనైతే ఏ కాయిన్ పెట్టినా అతుక్కుంది. అది చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నెక్స్ట్ టైం మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ temple కి రాగానే ఒక పాజిటివ్ రిప్లై ఇచ్చేసరికి అమ్మవారి పైన భక్తి అయితే ఇంకా ఎక్కువైపోయిందనమాట. నాకైతే చాలా చాలా నచ్చేసింది. ఇక్కడ కాళికాదేవి అసలు రూపం కనిపిస్తుంది. అసలు అమ్మవారిని చూస్తుంటే నిజంగా గూస్ బంప్స్ వస్తున్నాయి అనమాట. మెడలో ఆ తలకాయలేంటి, రియల్గా చూస్తున్నట్టే ఉంది. ఇక్కడ కూడా టెంకాయలతో దిష్టి తీస్తూ ఉన్నారు. ఇది ఎలాంటి వారికంటే ఏదైనా పట్టి పీడిస్తూ ఉన్నా, అలాంటివి ఏమైనా ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఇలా అయితే తీస్తూ ఉన్నారనమాట. అండ్ అమ్మవారి దగ్గర చీరలు కూడా అమ్ముతూ ఉన్నారు. అమ్మవారికి సమర్పించినవి కావాలంటే తీసుకోవచ్చు. ఫైనల్గా ఈ గుడికి ఎలాంటి వాళ్ళు రావాలంటే శత్రువులు, బ్లాక్ మ్యాజిక్లు, ఏదైనా గ్రహాలు, ఇలాంటి ఇష్యూస్తో బాధపడుతున్న వాళ్ళు, అంతేకాకుండా మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్నవి జరగట్లేదు అనుకుంటే, లైక్ పెళ్ళి కావట్లేదు అలా అనుకున్న వాళ్ళ కోసం ఈ గుడికి రావడం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తాను. ఇంకా గుడి బయటకు వచ్చాక మనకి ఫ్రీగా డైలీ ఇక్కడ నిత్య అన్నదానం అయితే చేస్తారనమాట. ఇక్కడ నుంచి అమ్మవారి స్టాచ్యూ అనేది బాగా కనిపిస్తుంది. ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాల్సిందే అన్నట్టు ఇక్కడ ఫుడ్ తిన్న తర్వాత మన ప్లేట్స్ మనమే వాష్ చేసి అక్కడ పెట్టేసి రావాలి. ఈరోజు ఫుడ్ అయితే మా కోసం స్వీట్ పొంగల్ అలాగే నార్మల్ పొంగల్ అయితే రెండు పెట్టారు. అలా ఇంకా ఈ రెండు పొంగల్స్ తినేసి హ్యాపీ హ్యాపీగా మా జర్నీ అయితే కంప్లీట్ చేసుకున్నాము. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్.